Hi hello welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నామండి. అలాగే మీరందరూ కూడా బాగున్నారని మేము అనుకుంటున్నాము. ఈరోజు అయితే మనము బీరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగానే చేసుకుందాము. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బీరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే నేను ఒక హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. అలాగే ఇక్కడ జీలకర్ర, సాసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిపోగానే ముందు ఇలా తాలింపు గింజలు వేసేసుకోండి. నేనైతే ముందు ఇక్కడ పచ్చినపప్పు అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిపోయాక రిమైనింగ్ తాలింపు గింజలన్నీ, అలాగే ఇక్కడ ఒక హాఫ్ ఆనియన్ ఇవన్నీ కూడా కట్ చేసుకొని మంచిగా ఇలా ఫ్రై చేసేసుకోండి ఆయిల్లో చక్కగా. కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే రైస్లోకి అలాగే రోటీలోకి చాలా బాగుంటుంది. చపాతీ, పుల్కా వీటిల్లో ఏదైనా సరే మనం తినొచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. నార్మల్గా పాలు వేసైనా సరే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట కర్రీ. కాకపోతే అది కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ బీరకాయ ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి చక్కగా. నార్మల్గా అసలు ఇందులో వాటర్ వేయాల్సిన అవసరమే లేదండి. నేను ఇక్కడ లేత బీరకాయలు తీసేసుకున్నాను. లేత బీరకాయలు అయితే చాలా తొందరగా కుక్ అయిపోతుందన్నమాట. అలాగే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయల్లోనే ఆటోమేటిక్గా వాటర్ అనేది వస్తుంది కాబట్టి అసలు వాటర్ వేయాల్సిన అవసరమే ఉండదు. ఒకసారి అంతా కూడా బాగా ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోండి. అసలు మాడిపోకుండా చాలా చక్కగా, అలాగే బీరకాయ ముక్కలన్నీ కూడా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. నేనైతే ఇక్కడ మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేశాను అనమాట. చూసారు కదా, ఆటోమేటిక్గా వాటర్ అనేది యాడ్ అయిపోతుంది ఇందులోనే. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి, ఎందుకంటే మనకు వాటర్ వేయలేదు కాబట్టి. సో కిందంతా కూడా మాడిపోకుండా ఇలా మధ్య మధ్యలోకి ఒకసారి కలుపుకుంటూ ఉండండి. అప్పుడే మనకు మాడిపోకుండా చాలా చక్కగా వస్తుంది కర్రీ అనేది. చూసారు కదా, ఇప్పుడు ఇంకొంచెం కుక్ అయిపోతే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక నిమిషం ఆగాక ఇందులో మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. ఒకవేళ ఇందులో కావాలనుకుంటే గరం మసాలా అయినా సరే, లేకపోతే ధనియా పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇక్కడ వేసుకోలేదు, జస్ట్ కారం మాత్రమే యాడ్ చేసుకున్నాను.
కారం వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, లైక్ ఈ ఆయిల్ ఉంటుంది కదా, కొంచెం ఈ ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు కూడా ఒకసారి బాగా కుక్ చేసేసుకోండి. మూత పెట్టేసేయండి. ఒక టూ మినిట్స్ వరకు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా ఎలా పైకి వచ్చేసిందో కదా. మోస్ట్లీ కర్రీ అనేది మనకు ప్రిపేర్ అయిపోయినట్టే. ఇలా లాస్ట్లో ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. అలాగే ఇక్కడ టేస్ట్ చూసి సాల్ట్ తగ్గినట్లయితే ఇంకోసారి అయినా సరే సాల్ట్ కొంచెం యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ సాల్ట్ అనేది పర్ఫెక్ట్గానే వేసాను సరి కాబట్టి సో ఇంకా నేను సాల్ట్ అయితే ఎటువంటి సాల్ట్ కూడా యాడ్ చేయలేదన్నమాట ఇక్కడ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా మనకు అలాగే ఒక ఐదు నిమిషాల్లోనే కర్రీ ఎలా ప్రిపేర్ అయిపోయిందో చూసారు కదా. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దగ్గర నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.